జస్టిస్ గవాయ్ ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు నిజంగా భారతదేశ రాజ్యాంగం ప్రకారం అత్యున్నతమైన స్థానాల్లో ఒకటి. జస్టిస్ గవాయ్ పైన ఈ రోజున ఒక క్యాస్ట్ చావనిస్ట్ అహంకారంతో లేకపోతే తట్టుకోలేనితనంతో సనాతన ధర్మ పేరు మీద చెప్పుతో దాడి చేసే ప్రయత్నం చేశాడే, ఆ ప్రయత్నాన్ని ఖండిస్తా ఉన్నాం. 75 సంవత్సరాల తర్వాత కూడా ఇటువంటి దుర్మార్గమైన సంఘటనలు మన ముందు జరుగుతూ ఉంటే భారతదేశం యావత్తు సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని బాధపడతా ఉన్నాం. మీరు ఈ రోజున పాదరక్షలతో దాడి చేసినంత మాత్రాన ఎదుగుతున్న భారత రాజ్యాంగ స్ఫూర్తితో ఈ దేశంలో కష్టపడే వాళ్ళ యొక్క ఆశల్ని, ఆకాంక్షల్ని ఎవరు అణచలేరని కూడా స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం. కనీసం పెద్ద పెద్ద అధికార పదవులుంటే చూడ్డానికి కూడా మీకు చేత కావడం లేదు. ఈ భారత ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం అందరికీ సమానమైన హక్కునిచ్చింది. జస్టిస్ గవాయ్ సుప్రీంకోర్టు ప్యానెల్లో అందరితో సమానంగా వచ్చే సంగతి గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడ ఇంత అవమానకరమైన ఆలోచనలు మీకు ఎట్లా వస్తాయో కూడా నాకు అర్థం కావట్లేదు. కిషోర్ గారు, ఆయన లాయర్, ఆయన భారత న్యాయ స్థానాల ముందు వాదిస్తాడు న్యాయం కోసం. అతని ఈ రోజున పాదరక్షలతో చెప్పులతో దాడి చేద్దామని ప్రయత్నించమన్నది ఘోరమే కాదు, నేరమే కాదు, అతని భారతదేశ ప్రజలందరిపైన చేసిన దాడిగానే నేను భావిస్తా ఉన్నాను. అసలుకి జస్టిస్ గవాయ్ గారి పట్లే ఇట్లా ఉంటే భారతదేశ వ్యాప్తంగా ఉన్న సాధారణమైన పౌరుడుగా, కామన్ సిటిజన్ పరిస్థితి ఏంటో ఆలోచించుకోవాల్సిన సమయం వచ్చిందని కూడా తెలియజేస్తా ఉన్నా. ప్రీతమైన బాధతో, గుండెల్లో బాధతో, కడుపులో బాధతో ఖండిస్తా ఉన్నాను. ఇది ఏమాత్రం మంచిది కాదని తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు నిందితుల్ని కాపాడే ప్రయత్నాలు చేయడం, సంఘటనల్ని తగ్గించే ప్రయత్నం చేయడం భారతదేశ హార్మోనీకి, the harmony of the నేషన్కి మంచిది కాదని కూడా చెప్పాలనుకుంటా ఉన్నాం.